నమస్తే అందరికీ. ఈరోజు వీడియో నందు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వచ్చేసి జూలై 1వ తారీఖున పింఛన్ పంపిణీ కార్యక్రమంలో అయితే పాల్గొనడం జరిగింది. అంటే ప్రతి నెల ఏదో ఒక గ్రామానికి వెళ్ళి పింఛన్ పంపిణీ కార్యక్రమంలో అయితే పాల్గొంటాడు. ఈ నెల కూడా జూలై 1వ తారీఖు కూడా మనకు తూర్పుగోదావరి జిల్లా కోవూరు నియోజకవర్గం మలకపల్లి అనేటువంటి గ్రామానికి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ పింఛను పంపిణీ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈ పింఛన్ల గురించి కొన్ని విషయాలు అయితే చెప్పడం జరిగింది. వాటి గురించి మనం ఒకసారి వీడియోలో క్లారిటీగా మాట్లాడుకుందాం. వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయొద్దు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి, నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. ఓకేనా? అయితే మనకు అక్కడ మాట్లాడేటువంటి మాటల గురించి ఒకసారి మన వీడియోలో క్లారిటీ మాట్లాడుకుందాం అండి. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 1వ తేదీ పింఛను పంపిణీ చేస్తున్నాము. ఒకవేళ 1వ తేదీ పింఛను పంపిణీ 1వ తేదీ సెలవు అయితేనే కనుక ఒకరోజు ముందే పింఛను పంపిణీ కార్యక్రమం అయితే చేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఈరోజు 1వ తేదీ ఆదివారం పడింది అనుకో, ఒక రోజు ముందే పింఛను పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారంట. అది మటుకు ఓకే, ఆల్రెడీ ఇస్తున్నారు. అయితే కనుక 200 రూపాయలు ఉన్నటువంటి పింఛను 2000 చేసినాం, కరెక్టే. ఎన్నికలు ఇచ్చిన హామీల మేరకు 4000 చేసినాం. ఇప్పుడు 2024లో డయాలసిస్ రోగులకు 10,000 చేసినాం. మంచానికి పరిమితమైన వారికి 15,000 ఇచ్చి మానవత్వం చాటుకున్నాం, కరెక్టే. అంతేకాకుండా పింఛన్ ఇచ్చేటువంటి రాష్ట్రం ఏదైనా, పెద్ద మొత్తంలో ఇచ్చేటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే కన్నా మన రాష్ట్రమే అధిక మొత్తంలో. ఇప్పుడు 4000 రూపాయలు పింఛన్ అంటే కన్నా ఏ రాష్ట్రం ఇవ్వలేదు, మన రాష్ట్రం ఇస్తుంది. అంటే దీనికి అయ్యే ఖర్చు వచ్చేసి టోటల్గా ఈ 10,000 రూపాయలు, 15,000 రూపాయలు, 4,000 రూపాయలు మొత్తం టోటల్గా తీసుకుంటే కనుక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి టోటల్గా ప్రతి నెలకు 2,750 కోట్లు ఖర్చు చేస్తుంది ప్రతి నెల పింఛన్ల కోసం. ఇటు తెలంగాణ చూసుకుంటే కనుక 8,000 కోట్లు మాత్రమే, కేరళ చూసుకుంటే 7,200 కోట్లు మాత్రమే. మన రాష్ట్రం అయితే కనుక దగ్గర దగ్గర 2,750 కోట్లు. ఇది మటుకు కరెక్టే, ఓకేనా? అంతేకాకుండా పింఛన్ ఇచ్చేటప్పుడు ఎవరైతే అధికారి ఉంటారు కదా, అధికారి అనేది పింఛన్ ఇచ్చేటప్పుడు నవ్వుతూ వాళ్ళకు సేవాభావంతో ఇవ్వాలి. పింఛన్ తీసుకున్నటువంటి లబ్ధిదారులకు వాళ్ళకు సేవాభావంతో ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగనే ఎక్కడ పడితే అక్కడ ఇవ్వకూడదు, ఎక్కడ పడితే అక్కడ ఇవ్వకుండా ఇంటి దగ్గర ఇవ్వాలి, సంతోషంగా ఇవ్వాలి వాళ్ళకు అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది, ఓకేనా? అయితే ఇక్కడ పింఛను ఇచ్చేటువంటి యాప్ ఏదైతే ఉందో ఓపెన్ చేసిన తర్వాత మీ పేరు మీద ఒక స్పీకర్ అనౌన్స్మెంట్ వస్తుంది. మీకు పలానా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇంత అమౌంట్ ఇస్తున్నాడు అని చెప్పేసి స్పీకర్ అమౌంట్ కూడా ఇస్తున్నాడు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది, అనౌన్స్మెంట్ కూడా. ఇది ఓకే, మనకు నిన్న కూడా చూసినాం అన్నమాట. ఇంకోటి, ఒకవేళ భర్త పింఛన్ తీసుకుంటూ భర్త చనిపోతే కనుక భర్త నుంచి భార్యకు మార్చడానికి ఎటువంటి వెరిఫికేషన్ లేకుండా మళ్ళీ నెక్స్ట్ నెల ఇవ్వడానికి గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. ఈ నెల భర్త పింఛన్ తీసుకుంటే చనిపోతేనే కనుక నెక్స్ట్ నెల భార్యకి ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. ఇది కూడా కరెక్టే, ఆల్రెడీ శాంక్షన్ అయిన పింఛన్లు, వీటి గురించి తర్వాత మాట్లాడుకుందాం. అయితే కనుక ఈ నెల పింఛన్ తీసుకోకపోతే కనుక నెక్స్ట్ నెల తీసుకోవచ్చు, రెండు నెలలు తీసుకోవచ్చు, 2 నెలలు కలిపి తీసుకోవచ్చు, 2 నెలలు తీసుకోకపోతే 3 నెలలు కలిపి ఒకటేసారి తీసుకోవచ్చు. ఈ అవకాశం కూడా ఇవ్వడం జరిగింది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారంటే కనుక ఈ నెల గురించి 2 నెలల పింఛను తీసుకునే వారు 1,20,400 1,20,461 మంది ఉన్నారు. కానీ గవర్నమెంట్ ఇవ్వకుండా ఉంటేనే కనుక మిగులుదల అవుతుంది. కానీ అటువంటి ఉద్దేశం లేకుండా ఖచ్చితంగా ఇవ్వడం జరిగింది. మాకు అటువంటి ఉద్దేశం లేదు, ఖచ్చితంగా 2 నెలలు కలిపి ఇచ్చామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఈ నెల గురించి. అవునా కదా? ఒకవేళ మిగిలితే ఎంత మిగులుతుంది? 98 కోట్ల 19 లక్షలు ఆదా మిగులుతుంది. కానీ మాకు అటువంటి ఉద్దేశం లేదు, మేము 2 నెలలు కలిపి ఇచ్చామని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఓకేనా? అయితే ఇదంతా బాగానే ఉంది. కానీ ఇక్కడ ఇంకా కొన్ని విషయాలు చెప్పాలి. ప్రజలు వీటి గురించి ఇబ్బంది పడుతున్నారు. చెప్పినటువంటి విషయాలన్నీ కరెక్టే, కాదంటలేదు. కానీ ఇక్కడ కొన్ని విషయాలు చెప్పాల్సిన విషయాలు, ముఖ్యమైన అంశాలు అయితే ఉన్నాయి. ఏంటివంటే కనుక ఇప్పుడు భర్త పింఛన్ తీసుకుంటూ ఒకవేళ భర్త చనిపోతే కనుక భార్యకు మార్చడానికి ఎటువంటి వెరిఫికేషన్ లేకుండా, ఎటువంటి జాప్యం లేకుండా ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. కానీ ఎప్పుడు వరకు మనకు ఆల్రెడీ మేలోనే అప్లై చేసుకున్నారు. జూన్ 20 తారీఖు ఇస్తామన్నారు. ఎప్పుడు? ఎందుకంటే ఆ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సంవత్సరం అవుతున్న సందర్భంగా ఆ రోజు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. కానీ ఇంతవరకు ఇవ్వలేదు. ఏమన్నా జూలై 1 తారీఖు ఇస్తామన్నారు, అది కూడా లేదు. మరి ఏమైనా ఆగస్టులో ఇస్తారా లేకుంటే ఆగస్టు 15న ఇస్తారా అనేది అర్థం కావట్లేదు. దగ్గర దగ్గర 74,000 చిల్లర 75 ఉన్నాయి, 75,000 పింఛన్లు ఉన్నాయి. మరి వాళ్ళకి ఇబ్బందే కదా, భర్తను కోల్పోయి వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి కదా. మళ్ళీ ఈ నెల ఇచ్చినేమి తప్పే ఉంది? యాక్చువల్గా వాళ్ళు మేలోనే ఇస్తాను అనుకున్నారు, మేలు ఎత్తిపోయింది, జూన్లో ఎత్తిపోయింది. ఇప్పుడు వచ్చేసి దగ్గర దగ్గర జూలై 1 తారీఖు వచ్చింది. మరి జూలై కూడా లేదు. మరి ఆగస్టులో ఇస్తారా లేదని కూడా అధికారం నుంచి ఎటువంటి సమాచారం అయితే లేదు. ఇదైతే చెప్పలేదు, పాయింట్ చెప్పలేదు. ఇంకోటి, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దగ్గర దగ్గర మనకు సంవత్సరం అవుతుంది, అవునా కదా? సంవత్సరం అవుతుంది. అది కొత్త పింఛన్ల ప్రస్తావన అనేది ఎక్కడ లేదు. 50 ఏళ్ళకే పింఛన్ అప్లై చేసుకోవడానికి ఇస్తామన్నారు, కానీ ఎక్కడ లేదు. ఇప్పుడు దివ్యాంగుల పింఛన్ వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. అంటే వెరిఫికేషన్ అనేది గత ప్రభుత్వంలో వైకల్యం లేకపోయినా కూడా పింఛన్ లబ్ధి పొందినారు అని చెప్పేసి వీళ్ళు వెరిఫికేషన్ అయితే పెట్టినారు, తప్పేం లేదు. నిజమైన దివ్యాంగులు లబ్ధి పొందాలి, అర్హులు లబ్ధి పొందకూడదు అని చెప్పేసి ఈ వెరిఫికేషన్ అయితే పెట్టడం జరిగింది. కరెక్టే కాదని లేదు. కానీ వెరిఫికేషన్ జరుగుతూనే ఉంటుంది, దానిపైన దాన్ని చేసుకుంటూ వెళ్తున్నారు. కానీ కొత్త పింఛన్లు అవకాశం ఇచ్చే తప్పేముంది? వాళ్ళు కూడా ఇబ్బంది పడుతుంటారు కదా.
వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి కదా. మరి ఎందుకు ఈ నిర్ణయం తీసుకోలేదో నాకు అర్థం కాలేదు. ఓకేనా? కాబట్టి కొత్త పింఛన్లు అనేది లేదు, దివ్యాంగులకు అవకాశం లేదు. కేవలం ఆ దివ్యాంగులకు ఇచ్చింది ఏదంటే కనుక ఒక సదరన్ సర్టిఫికేట్ అప్లై చేసుకోవడానికి ఉంది. మరి సదరన్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏమన్నా ఇంట్లో పెట్టుకొని ఏం చేస్తారు? కొత్త పింఛన్ అప్లై చేసుకోవడానికి కదా వాళ్ళకి అవకాశం ఉంటే కనుక. మరి అటువంటి వారికి కూడా అవకాశం ఇచ్చే బాగుంటుందని చెప్పేసి నా ఆలోచన. ఓకేనా? కానీ ఇందులో ఈ విషయాలు అయితే చెప్పలేదు. మీ అభిప్రాయం కూడా ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగనే ఈరోజు జూన్ 2వ తారీఖున, జూన్ 2వ తారీఖు వచ్చేసి మనకు ఈ ప్రభుత్వం వచ్చేసి మనకు గడప గడప అనేటువంటి ప్రోగ్రాం అయితే తీసుకురావడం జరుగుతుంది. ఏది? నేటి నుంచి సుపరిపాలన తొలి అడుగు. అంటే ప్రజల వద్దకు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, పార్టీ కార్యకర్తలు కావచ్చు, ప్రతి ఒక్కరు ఇంటింటికి వెళ్ళి ఈ ప్రభుత్వ సంక్షేమ పథకాల గురించి, అమలు చేసినటువంటి సంక్షేమ పథకాల గురించి ఫీడ్బ్యాక్ తీసుకోవాలని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం వచ్చేసి నెల రోజులు కొనసాగించడం జరుగుతూ ఉంది. ఓకేనా? ప్రతి ఇంటింటికి వెళ్ళాలి. ఏదైనా ప్రజల సమస్యలు ఉంటే నేరుగా చెప్పుకోవచ్చు. మాకు ఈ సమస్యలు ఉన్నాయి, ఈ రోడ్డు ఉంది, డ్రైనింగ్ ఉంది, వీధి లైట్లు ఉన్నాయి, ఇటువంటి ఏవైనా సమస్యలు ఉంటే చెప్పుకోవచ్చు. లేదు మాకు రేషన్ కార్డు ఇటు ఇబ్బంది అయింది, ఇటు పింఛన్ రావట్లేదు, ఇట్లా ఏదైనా సమస్యలు ఉంటే చెప్పుకోవడానికి మనకు ఈ ప్రోగ్రామ్ అయితే తీసుకురావడం జరుగుతూ ఉంది. సుపరిపాలన తొలి అడుగు. ఓకేనా? దీన్ని గడప గడప అంటారు, గత ప్రభుత్వం జరిగింది కాబట్టి. ఓకేనా? ఈ విధంగా మనకు జూన్ 2 నుంచి నెల రోజుల పాటు ఈ కార్యక్రమం అయితే ఉంటుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేటు. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, మీ అభిప్రాయం కూడా. ఓకేనా? వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరింత సమాచారం కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.